హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో కొత్తగా మన కూటమి ప్రభుత్వం రైతుల ఖాతాలలో ప్రతి ఏటా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే ఎన్నికల హామీలో భాగంగా తెలిపింది. అలాగే సూపర్ 6 పథకాలలో కూడా ఈ పథకం కూడా ఒకటిగా ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకోవడం జరిగింది. ఇదివరకే క్రిందటి ప్రభుత్వం కూడా రైతు భరోసా అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా 13,500 రూపాయల చొప్పున ప్రతి ఏటా విడుదల చేస్తూ వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత అన్నదాత సుఖీభవ అనే పథకంగా ఈ పథకాన్ని కూడా పేరు అనేది కూడా మార్చడం జరిగింది. అలాగే పేరు కూడా మార్చి రైతుల ఖాతాలలో ప్రతి ఏటా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక ఆన్లైన్లో మనం చూసుకున్నట్లయితే పేరు అనేది కూడా చేంజ్ అవ్వడం జరిగింది. అంటే క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పేరు అనేది కూడా నమోదైంది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు కూడా మనకి లోగో కనిపించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ లింక్తో పాటు మనకి కీలకంగా అయితే నిర్ణయాలు అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలామంది రైతులైతే ఈ పథకానికి సంబంధించి లబ్ధి అనేది కూడా పొందుతూ ఉన్నారు. వారందరినీ కూడా తొలగిస్తూ కొత్తగా అప్లై చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అధికారులతో మాట్లాడుతూ రైతులందరూ కూడా కొత్తగా అప్లై చేసుకుని వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా చూపిస్తేనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హత సాధిస్తారని అయితే తెలపడం జరిగింది. ఇదివరకే చాలాసార్లు అయితే ఈ పథకానికి సంబంధించి చర్చించడం జరిగింది. ఇక డబ్బులు అనేది కూడా విడుదల చేయవలసింది, కానీ వాయిదాలు అయితే వేస్తూ వస్తున్నారు. ఇక వాయిదాలు అనేది కూడా వేయకుండా రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక ఏ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి, ఏ తేదీ నుండి రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేస్తారు, మొదటగా ఏ ఏ జిల్లాలకి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎదురు చూస్తున్న పథకాలలో కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం కూడా ఒకటి. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, ఇక క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులందరినీ కూడా తొలగిస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే ఖచ్చితంగా అందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేయరు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయాన్ని కూడా రైతులకు, లబ్ధిదారులకు చేకూరేలా ఈ పథకానికి సంబంధించి తిరిగి మళ్ళీ అప్లై చేసుకోవాలని, అర్హత సాధించిన రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే మన కూటమి ప్రభుత్వం కూడా తెలిపింది. అధికారులతో కూడా చర్చించడం జరిగింది. అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ పథకానికి సంబంధించి మాట్లాడారు. ఇక తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుని ఉంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమన్నప్పుడు మీరు దరఖాస్తు అనేది కూడా చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయని తెలిపారు. మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. వాటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే మీరు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకొని ఉండాలి. ఈ విధంగా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి నేను చెప్పిన విధంగా చేసినట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే మీకు జమ అవడం జరుగుతుంది. ఇక అర్హుల విషయానికి వస్తే ఇప్పటికే మనకి చాలామంది ఆలోచిస్తున్నారు ఎలా అప్లై చేసుకోవాలి ఏమి అనేసి అని. మనకు ఆన్లైన్లోనే దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తారు కాబట్టి తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకున్నామంటే వెంటనే కూడా మన ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి పత్రాలను కూడా రెడీ చేసుకోండి. ఒకవేళ ఏమైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ లేనట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే మీకు ఆధార్ లింక్ అనేది కూడా చేయించడం జరుగుతుంది. ఆధార్ లింక్ చేసుకున్నారంటే మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ లింక్ అనేది కూడా ఉన్నట్లయితే మనం వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా అర్హుల జాబితాలో మన లిస్టులో మన పేరు ఉంటుంది. పేరు ఉన్నట్లయితే మీకు డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో డబ్బులు జమ అవడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి 17 విడతల డబ్బులు అనేది కూడా ఇదివరకే రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి కాబట్టి ఇక వాటి ఆధారంగానే రైతులను కూడా పరిగణిస్తామని అర్హుల జాబితాలో చేర్చే అవకాశం ఉందని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేరుస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే వాటి ఆధారంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు పొందుతున్న రైతులు నిజమైన రైతులే ఉంటారు కాబట్టి అందరికీ కూడా పట్టాదారు పాస్బుక్ ఉంటుంది, ఆధార్ కార్డు కలిగి ఉంటారు, అలాగే పంటలు అనేది కూడా ఈ క్రాప్ చేయించుకుని ఉంటారు కాబట్టి వాటి ఆధారంగానే రైతులందరినీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఆ పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే క్రిందటి వీడియోలో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీకు డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది కూడా పొందుతున్న రైతులందరినీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తరపున అమలయ్యే పథకాలన్నిటికీ కూడా అర్హులను అయితే చేస్తామని ప్రకటించడం జరిగింది. కాబట్టి వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైనా ఇంకా పెండింగ్ ఏమైనా ఈకేవైసీ ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. వాటి ఆధారంగానే ఈ పథకానికి సంబంధించి కూడా అర్హుల జాబితానైతే విడుదల చేస్తామని తెలిపారు. ఇక నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా మీకు అనర్హుల జాబితాలో కూడా విడుదల చేస్తారు. లిస్టులో మీ పేరు లేనట్లయితే డబ్బులు అనేది కూడా జమ కాదు. తగిన పత్రాలు అనేది కూడా దయచేసి ప్రతి రైతు కూడా ఉంచుకోండి. త్వరలోనే మనకు రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల అవ్వడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.